హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? ఈ పరిశుద్ధ దినాన, పునరుత్థాన దినాన ప్రభు సన్నిధిలో మనం కనపడడానికై సిద్ధపడుతూ ఉన్నారని చెప్పి నమ్ముచూ ఉన్నాను ప్రియులారా. పరిశుద్ధ లేఖనాలు చదువుకుని ప్రార్థన చేసుకుని మరి ఈ యొక్క దినాన్ని ప్రారంభించారనుకుంటున్నాను. ఒక వాగ్దానం చేత లేకపోతే దేవుని మాట చేత మనము నడిపించబడాలి. ఈ దినమంతా కూడా సేద తీరాలని చెప్పి తెలియచేస్తున్నాను. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు, హెచ్చరికలు మనం విని ఆశీర్వదించబడతాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 1వ వచనం, యెహోవాను గూర్చి గానం చేసేదను. Exodus 15:1, I will sing to the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవాను గూర్చి గానము చేసేదను. ప్రియులారా, మోషే ఇశ్రాయేలీయులు ఈ కీర్తనలు ఎత్తి పాడుతూ ఆయనను గూర్చి, యెహోవాను గూర్చి, తండ్రిని దేవుని గూర్చి మేము పాడతాము అని చెప్పేసి మొదలు పెట్టారండి. 15వ కీర్తన అంతా ఏ తండ్రిని దేవుడు చేసిన గొప్ప కార్యాలన్నింటినీ కూడా వివరిస్తూ ఆ యొక్క మరి సంతోషంతో పాటలు పాడుతూ ఉన్న సందర్భంగా మనకి కనబడుతూ ఉందండి. మిర్యాము అయితే 6 లక్షల కాల్బలాన్ని చక్కని క్వైర్లో లీడ్ చేస్తుందండి. ఎంత కష్టమైన పనో కదా, అయినా కూడా తంబురను చేత పట్టుకుని మరి నాట్యం చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ అభిషేకం చేత నింపబడి వారందరూ కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుని యొక్క కార్యాలు, గొప్ప కార్యాలు పాట ద్వారా గానం చేస్తూ దాన్ని వివరిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన బల ప్రభావాలను కొనియాడుతూ ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధానానికి వస్తే స్వేచ్ఛగా దేవుని ఆరాధించగలుగుతాం, స్తుతించగలుగుతాం, పాడి ఆయన నామాన్ని మహిమపరచగలుగుతామని చెప్పి తద్వారా మేలు పొందుకుంటామండి, ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేల్పులలో ఆయన వంటి వాడు ఎవడూ లేడు, పరిశుద్ధతలో ఆయనకు సాటైన వాడు ఎవరూ లేరు. కాబట్టి ఆయన గుణ లక్షణాలను మనము గానము చేయాలి. యెహోవాను గూర్చి గానం చేసేదను అని చెప్పేసి వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే పిల్లలు, ఏంటయ్యా ప్రయోజనం ఇలా చేస్తే అంటే, పరిశుద్ధ లేఖనం ఏం చెప్తుందంటే 138వ కీర్తన 5వ వచనంలో ఆయన మార్గాలను గూర్చి నేను గానం చేస్తాను, అప్పుడు ఆయన మార్గములు నాకు తెలియచేస్తారని మోషే భక్తుడు 103వ కీర్తనలో అంటాడు. పిల్లరా, ఆయన మార్గాలను గూర్చి మనము గానం చేయవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. అంతేకాదండి, ఆయన మరి ఇంకా ఏం చేయాలంటే ఆయన నీతిని గూర్చి మనము గానము చేయాలి, ఆయన పరిశుద్ధతను గూర్చి మనము గానం చేయాలి. 145వ కీర్తన 7వ వచనంలో ఆయన నీతిని గూర్చి నేను పాడతాను, గానం చేస్తాను అని పరిశుద్ధుడైన మరి భక్తుడు చెప్తా ఉన్నాడు. మన యొక్క జీవితాలలో ప్రియులారా ఎన్నెన్నో ప్రయోజనాలు పాడటం ద్వారా మనం మేలు పొందుకుంటామండి, మనం ఉజ్జీవింపబడతామండి, మన హృదయం బలపడుతుందండి, ఆత్మలో ఉజ్జీవింపబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, పాటలు మనకి సంతోషాన్ని కలుగ చేస్తాయి కదా. ఎవరికైనా సంతోషం కలిగిన వాడు పాటలు పాడవలెను అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం కదా. సంతోషం వస్తే కొన్ని రాగాలు వస్తాయండి. సంతోషంతో మరి దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఒప్పుకుంటాం. కాబట్టి గానం చేయాలి. ఆయన పరిశుద్ధతను గూర్చి, ఆయన బల ప్రభావాలను గూర్చి ప్రియులారా, ఆయన నీతిని గూర్చి మనము గానము చేస్తూ, ఆయన మార్గాలను గూర్చి గానం చేస్తూ ప్రభులో మనము ముందుకు సాగుదాము. మరి ఈ పరిశుద్ధ వారమున, ఈ ఆదివారమున పునరుత్థాన దినంలో ప్రభు సన్నిధిలో కనబడి దీవించబడదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి నా శుభాలు తెలియజేస్తున్నాను. మరి మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ప్రభు అలాగ మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనము, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రియులారా. దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు. దేవుని యందు మనము ఆనందిస్తూ ఉండటం వల్ల బలం పొందుకుంటాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవించండి, నీ కృపలో భద్రపరచండి ప్రభా. ఈ దినం నువ్వు ఇచ్చిన మాటను బట్టి, వాగ్దానాన్ని బట్టి వందనాలు. యెహోవాను గూర్చి గానం చేస్తాను, మేము పాడి నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. నిన్ను గొప్ప చేయుచున్నాము. నీలో ఆనందించడానికి, నీలో సంతోషించడానికి ప్రభు, నిన్ను వెంబడించడానికి ప్రభు, నువ్వు ఇచ్చిన కృపలన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఎల్లప్పుడూ ప్రభు నీ పరిశుద్ధత, నీ బలశౌర్యాలను ప్రభు, ఆయన నీ మార్గములను గూర్చి ప్రభు, నీ నీతిని గూర్చి మేము పాడి నీ న్యాయమును గూర్చి గానం చేసేవారంగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభు. నీ పరిశుద్ధ సన్నిధిలో తండ్రి నాయన మేము కనబడి దీవించబడ్డానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో ప్రభు ఈ దినం కూడా నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభు. ఎవరైనా ఇంకా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి నాయన తండ్రి ఓదార్చమని, కృప చూపించమని నాయన ప్రతి భారములను తొలగించండి ప్రభా. ప్రపంచంలో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. మీరు త్వరగా వస్తున్నారు కనుక ప్రభా నాయనా మీ కొరకు మేము సిద్ధపడడానికి కృప చూపించమని మీరే మాకు తోడుగా నీడుగా నడిపించండి. పోషకుడుగా ఉండండి, సంరక్షకుడుగా ఉండండి, ఆలోచనకర్తగా ఉండండి.
ఆయుష్, ఆరోగ్యం, గౌరవాలతో నింపి నడిపించు. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడే ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you.